Hi friends, welcome to Village Vlogs Telugu. నేను మీ శ్రవణ్ పొద్దుల. ఈరోజు మన వివిటి ఛానల్లో తెలంగాణ తొలి ప్రజాస్వామిక విప్లవ వీరుడు సర్వాయి పాపన్న గౌడ్ గురించి మీకు తెలియజేయబోతున్నాము. ప్రస్తుతం మనం కరీంనగర్లోని మూడు బ్రిడ్జిల మధ్యలో ఉన్న బ్రిడ్జ్ పక్కకున్న సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం వద్ద ఉన్నాం.
బలవంతుల పాలనలో పాలితులెప్పుడూ పీడితులే. అగ్రవర్ణాలది అధికారమైతే నియంతృత్వమే బహుజనులకు బహుమతి. అందుకే క్షత్రియుడే కత్తిపట్టాలన్న సూత్రాన్ని ఓ యోధుడు మార్చాడు. సబ్బండ వర్ణాల బలగంతో రాజ్యాధికారం సంపాదించాడు. పూలే కంటే ముందే సామాజిక న్యాయాన్ని ప్రపంచానికి అందించాడు. అతను మరెవరో కాదు, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. వీరత్వంలో శివాజీకి ఏమాత్రం తీసిపోని సర్వాయి పాపన్నను గుర్తు చేసుకుందాం. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడున్నర శతాబ్దాల క్రితం ఈ పేరో సంచలనం. రాజ్యాధికారం గురించి కనీసం ఆలోచించడమే పాపమైన కాలంలో సింహాసనాన్ని అధిష్ఠించిన బహుజన సింహం, నవాబుల తాబేదారుగా మారిన అగ్రవర్ణ దోపిడీ వ్యవస్థపై తిరుగుబాటు చేసిన ధైర్యశాలి, పదిహేడవ శతాబ్దిలోనే తెలంగాణ గడ్డపై పోరు విత్తనాలు నాటిన విప్లవకారుడు, బలహీన.